Hi hello friends, welcome to our channel Ammu's new 2024. మరో మామిడికాయ స్పెషల్ కర్రీతో నేను మీ ముందుకు వస్తాను. ఇదేంటంటే మామిడికాయ కొబ్బరి కూర పులుసు అనమాట అండి. మామిడికాయతో కొబ్బరి తురిమేసి పులుసు, అది ఎలా చేస్తున్నాను అనేది మీకు చూపిస్తాను చూడండి. చేసేసానండి. ముందు నుంచి చేయాల్సింది ఆనియన్స్, పచ్చిమిర్చి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం కట్ చేసుకున్న మామిడికాయలు కూడా వేసేసుకోవాలండి. అది కూడా ఇలా స్మాష్ అయిపోయిన తర్వాత, మామిడికాయ కూడా ఇలా పేస్ట్లో అయిపోయిన తర్వాత కాస్త కారము, పసుపు, ఉప్పు వేసుకుని ఇలా చేసేసుకున్నాం అన్నమాట. ఇది కూడా వేగిపోయిందండి ఇప్పుడు మనకి. ఇప్పుడు ఇందులో మనం కాస్త వాటర్ అయితే వేసుకోవాలండి. ఇంకా పులుసు కాబట్టి కొంచెం ఎక్కువ వాటరే పడుతుంది. సో కొంచెం వాటర్, ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ అయితే వేసేసుకున్నాం అన్నమాట అండి. ఇది కొంచెం మరగాలి. తురుము కాబట్టి ఇలాగండి మిక్సీలో వేసేసుకున్నాను నేను. ఇది బాగా ఎండు కొబ్బరిలా ఉంది కొంచెం, అందుకని షెల్ వచ్చేసింది అనమాట. సో నేను ఇలాగా మిక్సీలో చేసుకున్నాను. మామూలుగా అయితే తురుముకుని వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది అనమాట అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మరుగుతుంది కదా, ఇప్పుడు మనం మన కొబ్బరి తురుముని వేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, టేస్ట్ చేసి మామిడికాయ కొబ్బరి తురుము పులుసు అయితే రెడీ అయిపోయింది అనమాట. Ready to eat.